హాయ్, అందరూ బాగున్నారా? Welcome to my channel. ఈరోజు వచ్చేసి చాలా సింపుల్గా ప్లమ్ కేక్ ఎలా చేసుకోవాలని నేను చెప్తాను. చూస్తున్నారా ఇక్కడ ఎంత సాఫ్ట్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మీరు కూడా ఇక్కడ నుంచి ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా ప్లమ్ కేక్ అయితే రెడీ చేసుకుని తినేసేయచ్చు. సో ఈ ప్లమ్ కేక్ ఎలా చేయాలి, దీనికి కావాల్సిన ఏంటంటే అనేది చూద్దాం రండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో 2 ఎగ్స్ వేసుకుందాం. దాని తర్వాత షుగర్ వేసుకుందాం ఒక 2 టేబుల్ స్పూన్లు. దాని తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకొని ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక అరకప్పు మైదా పిండి, ఈ మైదా పిండి ఈ విధంగా జల్లెడ పట్టుకుందాం. జల్లెడ పట్టుకున్న తర్వాత దీంట్లోకి బేకింగ్ సోడా కూడా వేసుకొని 1 టేబుల్ స్పూను, ఒక 2 table spoon cocoa powder. Cocoa powder మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. దాని తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లు పాలు వేసుకుందాం, పచ్చిపాలే. ఇలా వేసుకొని గడ్డలు లేకుండా, ఉండలు ఉండలుగా ఏమీ లేకుండా ఈ విధంగా మనం మిక్స్ చేసుకుందాం. చూడండి, ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా మనకి ప్లమ్ కేక్ అనేది సాఫ్ట్గా టేస్టీగా వస్తుంది. సో కేక్ చేసుకోవడానికి కేక్ మోల్డ్ తీసుకొని దాంట్లో బటర్ పేపర్ పెట్టుకుందాం. బటర్ పేపర్ పెట్టుకున్న తర్వాత కాస్తంత కుకింగ్ ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఆ చుట్టూ ఆ బటర్ పేపర్ మీద కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఈ పేస్ట్ వేసుకుందాం, కేక్ పేస్ట్ వేసుకుందాం. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత మనకి ఈ పాత్రలో ఎలాంటి గాలి బుడగలు లేకుండా మనం ఈ విధంగా సెట్ చేసుకోవాలి. దీని తర్వాత నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని కాసంత వేడైన తర్వాత ఇలాగ సెట్ చేసుకోవాలన్నమాట. ఇలాంటి మూతలకి చిన్న రంధ్రం ఉంటుంది కాబట్టి ఇలా వేడి పోకుండా ఇలా పేపర్ కానీ ఏదో ఒకటి చుట్టు పెట్టుకోవాలి. ఈ నాన్ స్టిక్ ప్యాన్లో నాకు సరిగా సెట్ అవ్వలేదు, అందుకని నేను ఇడ్లీ పాత్రలో పెట్టుకున్నాను. చూడండి, ఒక 35 మినిట్స్ లో ఫ్లేమ్లో మనం దీన్ని కుక్ చేసుకోవాలి. 35 మినిట్స్ తర్వాత మనం ఏదన్నా చిన్న పుల్ల పెట్టి ఇలా మనం గుచ్చినప్పుడు ఆ పుల్లకి ఆ పేస్ట్ అనేది, కేక్ పేస్ట్ అనేది రాకుండా ఉండాలి. అలా రాకుండా ఉంటే, అంటుకోకుండా ఉంటే కేక్ మనకి రెడీ అయిపోయినట్టే. ఇలా గుచ్చినప్పుడు కాస్తంత పిండి దానికి అంటుకుందనమాట. అంటే కాసేపు కూడా ఒక 10-15 మినిట్స్ కూడా కుక్ చేసిన తర్వాత చూడండి ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయింది. సో మనం దీన్ని చల్లార్చుకోవాలి. చల్లారే వరకు పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఈ విధంగా కట్ చేసుకొని మనం దాంట్లో నుంచి తీసుకుందాం. చూసారా ఎంత పర్ఫెక్ట్గా కొంచెం కూడా డ్యామేజ్ లేకుండా కేక్ మనకి ఎలా వచ్చేసిందో. సాఫ్ట్గా అండ్ టేస్టీగా ప్లమ్ కేక్ చాలా సింపుల్గా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. నేను కేక్ పీసెస్ కట్ చేయలేదు, ఎందుకంటే నేను ఇది వేరే రెసిపీ చేయడానికి నేను ఈ కేక్ plumcake చేశాను అనమాట. ఆ రెసిపీ వచ్చేసి నేను నెక్స్ట్ టైం అప్లోడ్ చేస్తాను. ఈ plumcake recipe మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. సో అదేవిధంగా నా ఛానల్ మరెన్నో వీడియోస్ చూడడం కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.